నంద్యాల తహసీల్దార్ కార్యాలయం ఆవరణంలో ఏర్పాటు చేసిన ఎన్నికల అసెంబ్లీ అభ్యర్థుల నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. భారీ ఎత్తున పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. మొదటి రోజు నలుగురు అసెంబ్లీ అభ్యర్థులుగా నామినేషన్ వేయడం జరిగింది. నామినేషన్ స్వీకరించిన జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి నామినేషన్ వేసిన అభ్యర్థులు అగ్రిగోల్డ్ బాధితుల సంఘం తరపున స్వతంత్ర అసెంబ్లీ అభ్యర్థిగా దాఖలు వేసిన శ్రావణ్ కుమార్, ఎస్డిపిఐ ఎంపీ అభ్యర్థి హఫీజ్ అతావుల్లా ఖాన్ నామినేషన్ దాఖలు. ఎస్డిపిఐ అసెంబ్లీ అభ్యర్థి ఫాజిల్ దేశాయ్ నామినేషన్, మరో స్వతంత్ర అభ్యర్థి అభ్యర్థిగా విశ్వనాథ్ రెడ్డి నామినేషన్ దాఖలు. మొదటి రోజు ముగ్గురు అసెంబ్లీ అభ్యర్థులు, ఒక పార్లమెంట్ అభ్యర్థులతో పూర్తి అయిన నామినేషన్ ప్రక్రియ.
అరే.
हल्का फुंचा था।